ముసలి వీరయ్యకు ఎనభై ఏళ్లు దగ్గర పడుతున్నాయి. జీవితమంతా కాయకష్టం చేసి పిల్లల్ని ప్రయోజకుల్ని చేశాడు. కాని తన మనసులో ఒక తీరని కోరిక మిగిలిపోయింది, చదువుకోలేకపోవడం. చిన్నప్పుడు బడికి వెళ్లే అవకాశం రాలేదు. ఇప్పుడు చేతికి ఏ కాగితం వచ్చినా అందులో ఏముందో తెలుసుకోలేక ఇతరుల మీద ఆధారపడాల్సి రావడం అతనికి చాలా బాధగా ఉండేది. ఉత్తరాలు చదివించుకోవాలన్నా, బ్యాంకులో పని ఉన్నా ఎవరినో ఒకరిని బ్రతిమాలాల్సి వచ్చేది. వీరయ్య చిన్న కొడుకు కిరణ్ పట్నంలో మంచి ఉద్యోగంలో ఉన్నాడు. తండ్రి పడే ఈ మానసిక వేదనను గమనిస్తూనే ఉన్నాడు. నాన్నగారి ఆత్మగౌరవం దెబ్బతినడం అతనికి బాధ కలిగించేది. నాన్నగారికి చదువు నేర్పించాలి, ఆయన చివరి రోజుల్లో అయినా ఆ ఆనందాన్ని పొందాలి అని నిశ్చయించుకున్నాడు. వెంటనే తన ఉద్యోగానికి ఒక ఆరు నెలలు సెలవు పెట్టాడు. స్నేహితులు, బంధువులు ఎందుకురా ఇంత మంచి ఉద్యోగం వదిలేసి పల్లెటూరికి అని అడిగినా నిజం చెప్పలేదు. కొంచెం వ్యక్తిగత పని ఉంది అని చెప్పి ఊరికి వచ్చేశాడు. నాన్నా, నీకు నేను చదువు చెప్పుతాను, అక్షరాలు నేర్పిస్తాను అన్నాడు కిరణ్ ఒకరోజు మెల్లగా. వీరయ్య ఆశ్చర్యపోయాడు. కళ్లల్లో నీళ్లు తిరిగాయి. ఈ వయసులో నాకెందుకురా చదువు? చేతులు వణుకుతాయి, కళ్ళు సరిగ్గా కనపడవు, నా వల్ల కాదు అన్నాడు నిస్సహాయంగా. అలా అనకు నాన్నా, పట్టుదల ఉంటే ఏదైనా సాధ్యమే, నేనున్నాను కదా నీకు తోడుగా అని ధైర్యం చెప్పాడు కిరణ్. ఆ రోజునుండే కిరణ్ తండ్రికి చదువు చెప్పడం మొదలుపెట్టాడు. ఒక పదేళ్ల పిల్లాడికి చెప్పినట్టు ఓపికగా అక్షరాలు దిద్దించాడు. వీరయ్య మొదట్లో చాలా ఇబ్బంది పడ్డాడు. అక్షరాలు గుర్తుండేవి కావు, చేతులు సహకరించేవి కావు. చాలాసార్లు నా వల్ల కావడం లేదురా, వదిలేయ్ అని నిరాశపడేవాడు. కాని కిరణ్ ఓపికగా ప్రేమగా చెప్పేవాడు. పర్లేదు నాన్నా, మళ్ళీ ప్రయత్నిద్దాం, నువ్వు తప్పకుండా నేర్చుకుంటావు అని ప్రోత్సహించేవాడు. చిన్న చిన్న పదాలు చదివినప్పుడు వీరయ్య ముఖంలో వెలుగు చూసి కిరణ్ మురిసిపోయేవాడు. నాన్నకోసం తాను చేస్తున్న ఈ పని అతనికి ఎంతో సంతృప్తినిచ్చేది. రాత్రి పగలు తేడా లేకుండా తన సమయాన్ని పూర్తిగా నాన్నకే కేటాయించాడు. స్నేహితులతో తిరగడం, తన ఇష్టమైన పనులు చేసుకోవడం అన్నీ మానేశాడు. కొన్ని నెలల తర్వాత వీరయ్య నెమ్మదిగా చదవడం నేర్చుకున్నాడు. ఒకరోజు పోస్టుమ్యాన్ ఒక ఉత్తరం తెచ్చి ఇచ్చాడు. అది దూరపు బంధువుల నుండి వచ్చింది. ప్రతిసారిలా కాకుండా ఆ రోజు వీరయ్య తానే ఆ ఉత్తరాన్ని విప్పి కళ్లజోడు పెట్టుకుని తడబడుతూ చదవడం మొదలుపెట్టాడు. ఉత్తరం చదవడం పూర్తయ్యాక ఆయన కళ్లనుండి ఆనందబాష్పాలు రాలాయి. నేను నేను చదివేశానురా, నా ఉత్తరాన్ని నేనే చదువుకున్నాను అంటూ కిరణ్ని పట్టుకుని ఏడ్చేశాడు. ఆ దృశ్యం చూసి కిరణ్ కళ్ళు కూడా చెమ్మగిల్లాయి. తాను పడిన కష్టమంతా ఆ క్షణంలో మరిచిపోయాడు. తండ్రి ముఖంలో అంత ఆనందాన్ని చూడటం కంటే అతనికి ఇంకేం కావాలి? ఆ తరువాత వీరయ్య ప్రతిరోజూ పేపరు చదవడం, భగవద్గీత పుస్తకం చదవడం మొదలుపెట్టాడు. తన పేరును తానే గర్వంగా రాసుకునేవాడు.
కిరణ్ సెలవులు పూర్తయ్యాయి. ఉద్యోగానికి వెళ్లే రోజు రానే వచ్చింది. వెళ్ళొస్తాను నాన్నా అన్నాడు కిరణ్. వీరయ్య కొడుకుని దగ్గరకు తీసుకుని, నువ్వు నా కళ్లల్లో వెలుగు నింపావురా. ఈ జన్మకి ఇది చాలు నాకు. నువ్వే నా నిజమైన కొడుకు దీవెనవి అన్నాడు గద్గద స్వరంతో. తండ్రి ఆశీర్వాదంతో కిరణ్ తిరిగి పట్నం బయలుదేరాడు. ఉద్యోగంలో కొన్ని అవకాశాలు చేజారిపోయి ఉండొచ్చు. కాని తండ్రికి తాను అందించిన ఆత్మవిశ్వాసం, ఆనందం ముందు అవన్నీ అతనికి చాలా చిన్నవిగా అనిపించాయి.